హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ బాగుండాలని కోరుకుంటూ మా మనవరాలు పెళ్ళి. మనవరాలు అంటే మా బావగారు మనవరాలు, మా బావగారు కూతురు కూతురు అన్నమాట. ఆ అమ్మాయి పెళ్ళి. పందిరి రాట రాటుతున్నారు. నా ప పందిరి రాట రాట వేస్తున్నారు. మాటలు రావట్లేదు నాకు. పేరెంట్ వాళ్ళందరూ కూడా పందిరి రాటని పట్టుకుంటున్నారు అనమాట. రాట పాతుతారు కదండి పందిరి రాట. పెళ్ళి కూతురికి నలుగు పెట్టడం, అక్షంతలు వేయటం అన్నీ ఒకేసారి వస్తాయి కదండి అన్నీని, అలాగనమాట. ఎండ చాలా ఎక్కువగా ఉందండి, విపరీతంగా ఉంది ఎండ. వేడి ఉడుకు భరించలేనంత వేడిగా ఉంది బాగా ఎక్కువగానే. వాళ్ళ చిన్నమ్మ చిన్నాన్న అక్షంతలు వేస్తున్నారు. వాళ్ళే పెళ్ళి కూతురికి అమ్మ నాన్న కాళ్ళు కడిగేవాళ్ళు. అందరూ అక్షంతలు వేసిన తర్వాత స్నానం అయిన తర్వాత గుడికి వెళ్ళాలండి. సెలవుడు పానకాలకు వస్తారు కదండి పెళ్ళి రోజు, సెలవుడు పానకాలకి వెళ్ళాలి. ఇప్పుడు అక్కడ పెళ్ళి కూతుర్ని రెడీ అయిన తర్వాత కూర్చోబెట్టడానికి పందిరి వేస్తున్నారు పక్కన. ప్లేస్ ఒకటి లేదండి, చాలా చిన్న ప్లేసు, ఖాళీ లేదు. దాని మూలన ఇరుకు అయిపోయి కొంచెం ఇరుగ్గిరుగ్గా తీయవలసి వచ్చిందనమాట. వీడియో సగం సగంగా వస్తుంది, సగం నిలువు సగం అడ్డం వస్తుంది, ఏమీ అనుకోకండి. నాకు తీయడానికి కుదరక ఒక పాపకి ఇచ్చాను తీయమని. ఆ అమ్మాయి అడ్డదిడ్డాలుగా అంటే సగం తనకి అర్థం కాలేదు తీయటం. వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఎలా వస్తా అనేది తనకు తెలియదు కదా, అందుకని సగం అటు నిలువుగాను సగం అడ్డంగాను తీసింది. నేను ఇప్పుడు ఇవన్నీ డిలీట్ చేసి సపరేట్ చేసి ఇవన్నీ చేయడానికి మళ్ళీ ఎందుకు, మళ్ళీ డిలీట్ చేస్తే పోతాయి అన్న ఉద్దేశంతో యాజ్ it ఈస్గా పెట్టేశానండి. కొంచెం అడ్జస్ట్ చేసుకుని మీరు చూస్తారని ఆశిస్తున్నాను. వీడియో చూస్తారు మీరు, మీకు నచ్చితేనే కదండి, నచ్చకపోతే మీరేం చూస్తారు? ఏదో అక్కడక్కడ ఒక లుక్ వేసి చూడండి.
పందిరి రెడీ అయ్యింది పెళ్లి కూతుర్ని కూర్చోబెట్టడానికి. మామిడాకులు కడుతున్నారు అందరూని. పసుపు దంచడానికి, పెళ్లి కూతురికి నలుగు పెట్టడం, ఇదే చాలా టైం పట్టేసింది. అందరూ పెట్టేటప్పటికి బోల్డంత టైం పట్టేసింది. ఇంకా చాలా మటుకు తీసేసాను, అయినా లాగ్ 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 లాంగేగో లాంగేగో అన్నట్టు నాకు వర్ణించడం రావట్లేదండి. ఎలా వర్ణించాలో తెలియదు నాకు. కొంతమంది మాటలు చెప్తే వినాలనిపిస్తుంది, ఏంటో మరి. నా మాటలు నాకే నచ్చట్లేదు, ఇంకెలాగా ఇంక మీకేం నచ్చితే చెప్పండి. నచ్చినా నచ్చకపోయినా చెప్పాలి నేను. ఏదో వీడియో మీరు చూస్తారు కాబట్టి. ఇంత లాంగ్గా చూడడానికి కూడా మీరు ఇష్టపడరులేండి. కొన్ని వీడియోలు అలాగా చేసి పెడుతున్నాను. ఇదివరకు ఒక వంద రెండు వందల మంది చూసేవారు. ఇప్పుడేంటయ్యా అంటే వంద మందికి అసలు దాడతలేదు, చూసేవాళ్ళు కరువు అయిపోయారు వీడియో. ఎన్ని వీడియోలు, ఎంతమంది యూట్యూబర్లు యూట్యూబర్లు ఎక్కువైపోతే మీరేం చేస్తారు? పెళ్లి కూతురికి ఆరతిస్తున్నారు మంగళ స్నానాలు చేయించడానికి. పేరెంట్ వాళ్ళు అండి, వాళ్ళు పేరెంట్ వాళ్ళు పసుపు దంచుతున్నారు. అంటే పెళ్లి కూతురుని చేసినప్పుడు కూడా పసుపు దంచుతాం మేము. మరి ఉన్న చోట్ల కూడా చాలా చోట్ల అలాగే జరుగుద్దండి. అంటే కొన్ని కొన్ని రకాలుగా కొన్ని చోట్ల ఒక రకంగా, కొన్ని చోట్ల ఒక రకంగా ఉంటుంది కదండి. అదండి. ఇది హల్దీ ఫంక్షను వేరే చోట పెట్టుకున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూడా ఖాళీ స్థలంలో నైట్ టైం పెట్టుకున్నారనమాట హల్దీ ఫంక్షన్. ఇక్కడ పూర్తిగా తీయలేదులేండి, కొంచెం తీసే. చాలా మట్టుకి షార్ట్ల్లోకి వెళ్ళిపోయినాయి. నేను ఎంత వీడియో పెడితే సుఖం ఉంది, మీరు దోసుకుంటూ వెళ్ళిపోతారు. ఎలా అంటున్నానని ఏమనుకోకండి.
ఇప్పుడు గుడికి వెళ్ళేది మిస్ అయిపోయిందా? ఇప్పుడు ఇప్పుడు పానకాలు కొత్తగా వెళ్తున్నాం. పెళ్ళి రోజు అండి ఇది. హల్దీ ఫంక్షన్ ఏమో పెళ్లి రోజుకు ముందు చేసేది. పెళ్లి కూతురుని చేసిన రోజునే హల్దీ ఫంక్షన్. పొద్దున్న పెళ్లి కూతురుని చేస్తే సాయంత్రం హల్దీ ఫంక్షన్ పెట్టుకున్నారు. పెళ్లి రోజేమో ప్రొద్దుటే సలివిడి పానకాలు పోయటానికి మేము బలుసులమ్మ గుడికి వెళ్తాం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి గుడికి వెళ్తారనమాట. వాళ్ళు ఇంకా ప్ర నేను ముందు వచ్చేసారు. పెళ్లి కూతురు, పెళ్లి కూతురు చుట్టాలు, ఫ్రెండ్స్ అందరూ. ఇంకా చాలామంది బయట ఉన్నారు తిరగటానికి. ప్రదక్షిణాలు అయిపోయిన తర్వాత అమ్మవారికి పానకాలు అవి పోసేసిన తర్వాత ఫోటో తీయటానికి బయటకు వచ్చారన్నమాట. వీడియో నచ్చిందో లేదో చెప్తారా? నేను అడగటమే కానీ మీరు చెప్పట్లేదు. కనీసం ఒక్క కామెంట్ కూడా పెడతలేదండి. పెట్టండి ప్లీజ్ అండి.